మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం కోటి మంది మాదిగలకు దక్కిన గౌరవంగా భావిస్తున్నామని ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ పేర్కొన్నారు. గురువారం the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సామాజిక ఉద్యమకారుడికి భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వడం చరిత్రలో ఇదే మొదటిసారి అన్నారు. మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం కోటి మంది మాదిగలకు ఇవ్వడంగా భావిస్తున్నామని వివరించారు. మందకృష్ణ ఎస్సీ వర్గీకరణ ఉద్యమాలతో పాటుగా మానవ ఉద్యమాలు ఎన్నో చేశారని తెలిపారు. గుండె జబ్బు, పిల్లల వైద్యం అందగా వేలాది మంది మృత్యువాత పడుతుంటే ప్రభుత్వం ఉచిత వైద్యం అందించాలని ఉద్యమం చేపట్టిన కారణంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చారని తెలిపారు.
ప్రభుత్వ పరిశీలన ద్వారా జరిగేటటువంటి అంశం కాబట్టి ఈ అంశం విషయంలో మేమైతే మాత్రం గద్దర్ గారికి పద్మశ్రీ ఇచ్చే విషయంలో మాత్రం ఎమ్మార్పీఎస్ ఎక్కడ కూడా మేము వ్యతిరేకించడం లేదు. ప్రభుత్వాలు తీసుకొస్తున్న నిర్ణయాల విషయంలో మేము ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించినటువంటి ఘనత గౌరవ శ్రీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మాత్రమే చెల్లుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు గాను రాజమండ్రి జిల్లా నుండి అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుండి మాదిగ జాతికి దక్కినటువంటి గౌరవంగా మేమందరం కూడా భావిస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఒకటే, ఫిబ్రవరి ఏడో తారీఖున వేల గొంతులు లక్షల డప్పులు కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనలో భాగంగా లక్షలాది మంది మాదిగ ప్రజలను ఆంధ్రప్రదేశ్ నుంచి సమీకరించడం కోసం నేను ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం యొక్క ఉద్దేశం ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఒకటో తారీఖున గౌరవ సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణ అనేది article fourteen, article fifteen, article sixteen ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి గౌరవ supreme court six is to one నిష్పత్తి ప్రకారం జడ్జిమెంట్ను ప్రకటించడం జరిగింది. మరి ఈ జడ్జిమెంట్ ప్రకటించినటువంటి పది పదిహేను నిమిషాల్లోనే ఆనాడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ భారతదేశంలో సుప్రీంకోర్టు నిర్ణయానికి కట్టుబడి షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ చేసే రాష్ట్రం ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం మాత్రమే అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరొక మాట కూడా అన్నాడు రేవంత్ రెడ్డి గారు, అవసరమైతే చట్టబద్ధతకు కొంత ఆలస్యం జరిగితే వెంటనే అవసరమైతే మాదిగ జాతి బిడ్డలు విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో నష్టపోకుండా ఉండేందుకు గాను వెంటనే మేము అవసరమైతే స్పెషల్ ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. మరి అలాంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్రంలో ఉండబడినటువంటి కాంగ్రెస్ పెద్దల యొక్క ఒత్తిడికి తలొగ్గి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి మా సోదర కులస్తుల యొక్క అది వివేక్ గారు కావచ్చు, మల్లు భట్టి విక్రమార్క గారు కావచ్చు, వినోద్ గారు కావచ్చు, వీళ్ళ యొక్క ఒత్తిడికి తలొగ్గి రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు వెనక్కి వేసి ఈరోజు మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ భర్తీల ప్రక్రియను డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ అయిపోయింది. ఉద్యోగాలు కూడా ఇటీవల కాలంలో వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. మరి వర్గీకరణ చేస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి వర్గీకరణ చేయకుండానే వెంటనే ఉద్యోగాల భర్తీ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో తాడో పేడో తేల్చుకునే దానికోసం ఫిబ్రవరి ఏడో తారీఖున వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమంలో భాగంగా ఫిబ్రవరి ఏడో తారీఖు లోపు వర్గీకరణ అంశం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైనటువంటి ప్రకటన చేస్తూ వెంటనే స్పెషల్ ఆర్డినెన్స్ కానీ లేదనుకుంటే వెంటనే అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించే దిశగా వెంటనే కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి వెంటనే వర్గీకరణకు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కానీ చర్యలు తీసుకుని ఎడల ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్ గడ్డ మీద లక్షలాది మంది మాదిగ జాతి మోగించినటువంటి దండోర డప్పు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చావు డప్పుగా మారిపోతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఆయన వర్గీకరణ విషయంలో సానుకూల నిర్ణయం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ రోజు విజయోత్సవ డప్పును కూడా మేము మోగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎన్నికలకు ముందే మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాం, గతంలో వర్గీకరణ చేసింది మేము కాబట్టి మరలా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వర్గీకరణ చేస్తామని చెప్పేసి పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చానుకూల దృక్పథంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. మరి అందులో భాగంగానే షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలనే ఉద్దేశంతో జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ను వెంటనే అపాయింట్ చేసి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పదమూడు జిల్లాల్లో రాజీవ్ రంజన్ మిశ్రా గారు తిరిగి షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి యాభై తొమ్మిది కులాలకు విద్య, ఉద్యోగ, సంక్షేమ రంగాల్లో అందుతున్నటువంటి ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ పథకాల మీద సమగ్రమైనటువంటి నివేదికను కూడా ఎంఆర్పిఎస్ తరఫున మేము అందించడం జరుగుతుంది. ఆయన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సమగ్రమైనటువంటి నివేదికను కూడా అందించబోతున్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారి పట్ల మాకు అత్యంత విశ్వాసం, నమ్మకం మాకుంది.
నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండేటటువంటి వ్యక్తి. ఆయన మాటకు ఈరోజు ఈ సమాజంలో ఈ మాదిగ జాతి అత్యంత విశ్వాసం, నమ్మకంతో మేము ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కానీ ముఖ్యమంత్రి గారికి మేము ఒక చిన్న అప్పీల్ చేయదలుచుకున్నాం. మేము ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. ముందుగా భారత ప్రభుత్వం సామాజిక ఉద్యమాల పితామహుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి కోటి మంది మాదిగ ప్రజలకు పద్మశ్రీ అవార్డు వచ్చినట్లుగా మేమందరం కూడా భావిస్తున్నాం. ఈ భారతదేశ చరిత్రలో సామాజిక ఉద్యమకారులకు ఇప్పటి వరకు పద్మశ్రీ అవార్డు ఇచ్చినటువంటి ఘనత బహుశా మొట్టమొదటగా ఎమ్మార్పీఎస్ ఉద్యమం అనేది షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల కోసం ప్రారంభించబడినప్పటికీ కాలక్రమంలో మానవీయ ఉద్యమాలు చేయడంలో భాగంగా గుండె జబ్బు పిల్లలకు సమస్య వచ్చినప్పుడు గుండె జబ్బుతో బాధపడుతున్నటువంటి చిన్నారులు చిన్న వయసులోనే వేలాది మంది, లక్షలాది మంది గుండె ఆపరేషన్లు చేయించుకునే స్తోమత లేకపోవడం వల్ల ఎంతోమంది బిడ్డలు చనిపోతూ ఉన్నారు. ఆ సందర్భంలో ఒక ముస్లిం యువతి బిడ్డ గుండె జబ్బు వచ్చినప్పుడు ఆ గుండె జబ్బు వచ్చినటువంటి సందర్భంలో మందకృష్ణ మాదిగ గారి దగ్గరకు వస్తే గుండె ఆపరేషన్కు రెండు మూడు లక్షల రూపాయలు అవుతుందని చెప్పేసి అంటే ఉచితంగానే ప్రభుత్వం చేపించాలని చెప్పేసి ఆనాడు దివంగత ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారి మీద గుండె జబ్బు పిల్లలతోటి ఒక మహోద్యమాన్ని నడిపిన కారణంగా అసెంబ్లీ సాక్షిగా దివంగత ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మందకృష్ణ మాదిగ గారు జరిపినటువంటి గుండె జబ్బు పిల్లల ఉద్యమ ఫలితమే ఈరోజు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వికలాంగ సమాజం, దివ్యాంగ సమాజం ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సి విడుదల చేయాలని చెప్పేసి ప్రక్రియను ప్రారంభిస్తున్నారు. అట్లాగే పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కూడా నిర్మించబోతున్నారు. అలాగే మళ్ళా డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, అట్లాగే ఆర్టీసీలో ఉద్యోగాలు కావచ్చు, ఈ విధంగా గ్రూప్ వన్ మెయిన్స్ కావచ్చు, గ్రూప్ టూ మెయిన్స్ కావచ్చు, ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియను వెంటనే నిలుపుదల చేయాలి. ఏదైతే రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ ఉందో ఆ కమిషన్ నివేదికను వెంటనే తెప్పించుకొని ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల అగ్రవర్ణాల పేదల బిడ్డలందరూ కూడా ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ సందర్భంలో ఆ బిడ్డలు కష్టపడి చదువుకొని వారి తల్లిదండ్రులు కన్నటువంటి ఆ కలలు నెరవేర్చుకోవడం కోసం ఎంతో మంది నిరుద్యోగ బిడ్డలు ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి దయచేసి ఇది ఒక మాదిగ సమస్యగా మీరు చూడబాకండి. మీరు వెంటనే రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ను తెప్పించుకొని ఆ కమిషన్ యొక్క నిర్ణయం మేరకు వెంటనే మంత్రిమండలి సమావేశం పెట్టి వెంటనే మీరు వర్గీకరణకు చట్టబద్ధత కల్పించి ఉద్యోగ నోటిఫికేషన్ల ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. సమాజంలో ఉన్నటువంటి దివ్యాంగులకు కుటుంబంలో కానీ సమాజంలో కానీ అత్యంత గౌరవాన్ని కల్పించాలనే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల హక్కుల పోరాట సమితిని ప్రారంభించి దివ్యాంగుల సమాజం కోసం పెన్షన్ పెంచాలనే డిమాండ్ తోటి అప్పటి వరకు నూట డెబ్బై ఐదు రూపాయలుగా ఉండబడినటువంటి పెన్షన్ లక్షలాది మంది దివ్యాంగులను కూడగట్టి ఆనాడు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆనాడు ఆ సభకు రావడం జరిగింది. ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు వికలాంగుల కోసం జరిపినటువంటి మీటింగ్ ఏదైతే హైదరాబాద్ కేంద్రంగా నిర్వహించామో ఆ సభకు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి మా ప్రభుత్వం వస్తే మేము వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆనాడు మొట్టమొదటిగా ప్రకటించడం జరిగింది. మరి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం, వెంటనే వెయ్యి రూపాయల పెన్షన్ ఇవ్వడం, మరలా వెయ్యి రూపాయల పెన్షన్ కాస్త కాలక్రమంలో ఈరోజు దివ్యాంగ సమాజం ఈరోజు ఆరు వేల రూపాయలు తీసుకున్నారంటే అది మందకృష్ణ మాదిగ గారు మానవీయ కోణంలో చేసినటువంటి ఉద్యమ ఫలితం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా వృద్ధులైనటువంటి నా తల్లిదండ్రులకు, అలాగే వితంతులైనటువంటి నా అక్క చెల్లెలకు ఎంతో పేదరికంతో బాధపడుతున్నారు. వృద్ధ తల్లిదండ్రులు ఈ సమాజంలో కొడుకులు కూతురు కూడా సరిగా చూడటం లేదు. వాళ్ళకి సమానమైనటువంటి గౌరవాన్ని ఈ సమాజంలో తీసుకురావాలనే ఉద్దేశంతో వృద్ధులు వితంతుల కోసం లక్షలాది మంది వృద్ధులు వితంతులను సమీకరించి హైదరాబాద్ కేంద్రంగా మందకృష్ణ మాదిగ గారు ఆనాడు మీటింగ్ పెట్టడం జరిగింది. ఆనాడు వృద్ధులకు ఇస్తున్నటువంటి పెన్షన్ ఆనాడు రెండు వందల రూపాయలు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వందల రూపాయలు కాస్త రెండు వందల ఇరవై ఐదు రూపాయలు చేశారంటే ఇరవై ఐదు రూపాయలు పెంచారు. ఆ తర్వాత మందకృష్ణ మాదిగ గారు పోరాట ఫలితంగా ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు మరలా వెంటనే వృద్ధులు వితంతుల కోసం ప్రత్యేకించి రెండు వేలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రెండు వేలు పెన్షన్ కాస్త ఈరోజు నాలుగు వేల రూపాయలు వృద్ధులు వితంతులైనటువంటి నా తల్లిదండ్రులు అక్క చెల్లెళ్ళు పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కొట్టివేసినప్పుడు కూడా మరి ఆనాడు మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి ఉద్యమ పోరాట ఫలితమే మళ్ళా తిరిగి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఈ సమాజంలో జరిగినటువంటి మానవీయ కోణంలో జరిగినటువంటి మానవత్వ ఉద్యమాలను పరిశీలించినటువంటి భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మందకృష్ణ మాదిగ గారి యొక్క మానవీయ కోణం ఉద్యమాలను ప్రధానంగా అనాథ పిల్లల కోసం, ఈ సమాజంలో చనిపోయినటువంటి తల్లిదండ్రులు చనిపోయినటువంటి అనాథల బిడ్డల కోసం రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని వాళ్ళ కోసం ప్రత్యేకమైనటువంటి హాస్టల్స్ను ఏర్పాటు చేసి వాళ్ళ విద్యా విషయంలో పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలే తీసుకోవాలని చెప్పేసి అనాథ బిడ్డల కోసం కూడా మందకృష్ణ మాదిగ గారు మానవీయ కోణంలో జరిపినటువంటి.